మన దేశంలో భోజనాన్ని పెరుగుతో ముగించడం అలవాటు. కూరలు ఎన్ని ఉన్నా, పప్పులు, పచ్చళ్ళు, సాంబార్, రసం అన్నీ ఉన్నా చివరికి పెరుగుతో తినడం మాత్రం తప్పనిసరి. అన్ని రకాల వంటలు, డ్రింక్స్ తయారీకి కూడా దీన్ని ఎక్కువగా వినియోగిస్తారు. అయితే కొంతమంది రైస్లోకి కాకుండా పెరుగులో చక్కెర కలిపి తింటారు. కొందరికి దీంట్లో సాల్ట్ మిక్స్ చేసి తినే అలవాటు కూడా ఉంటుంది. దీనికి చిటికెడు జీలకర్ర పొడి, దోసకాయలు, క్యారెట్లు, కొత్తిమీర వంటివి కూడా యాడ్ చేస్తారు. అయితే పెరుగు ఎలా తింటే ఆరోగ్యానికి మంచిది అని చాలా మందికి సందేహంగా ఉంటుంది. చక్కెర కలిపి తినడం మంచిదా లేక సాల్ట్ యాడ్ చేసుకుని తినడం బెటరా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పెరుగులో చక్కెర కలిపితే పెరుగు నుంచి శరీరానికి అవసరమైన చాలా పోషకాలు లభిస్తాయి. దీంట్లో కాల్షియం, ప్రోటీన్లు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇందులోని ప్రోబయోటిక్స్ పేగుల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. పెరుగులో చక్కెర కలిపి తింటే ఈ రుచి అద్భుతంగా ఉంటుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా నచ్చుతుంది. అయితే ఇలా పెరుగులో చక్కెర కలిపితే క్యాలరీ కంటెంట్ పెరుగుతుంది. ఇది ఎక్కువ ఎనర్జీ అవసరమయ్యే వ్యక్తులకు కూడా హెవీ క్యాలరీ ఫుడ్ తినేవారికి మంచిది. అలాగే సాదా పెరుగు పుల్లగా ఉందని తినలేని వారు చక్కెర కలుపుకుని ఆస్వాదిస్తారు. దీన్ని లిమిటెడ్గా తినడం ఆరోగ్యానికి మంచిదే. అయితే అధిక చక్కెర వినియోగం ఊబకాయం, దంత సమస్యలు, మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదం పెంచుతుందని గుర్తుంచుకోవాలి. అయితే ఊబకాయులు, డయాబెటిస్ పేషెంట్లు, బరువు తగ్గడానికి కసరత్తులు చేసేవారు పెరుగులో చక్కెర మిక్స్ చేసుకోకపోవడం మంచిది. అలాగే పెరుగులో ఉప్పు కలిపితే, పెరుగులో సాల్ట్ కలిపితే కూడా టేస్ట్ అదిరిపోతుంది. ఇది భిన్నమైన ఫ్లేవర్ అందిస్తుంది. చాలా రకాల ఆహార పదార్థాలకు ఇది సైడ్ డిష్గా పాపులర్ అయింది. సాల్టెడ్ curd ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. ఉప్పు మిక్స్ చేసిన పెరుగు ప్రోబయోటిక్ ప్రాపర్టీస్ అలాగే ఉంటాయి. ఇది గట్ హెల్త్, ఇమ్యూనిటీ పవర్కు అవసరం. అయితే పెరుగులో సాల్టెడ్ మిక్స్ చేసినప్పుడు సోడియం శాతం పెరుగుతుంది. శరీర క్రియలకు సోడియం చాలా అవసరం. కానీ దీని మోతాదు పెరిగితే హైపర్ టెన్షన్ లేదా అధిక రక్తపోటు, హృదయ సంబంధ సమస్యల రిస్క్ ఎక్కువగా అవుతుంది. వీటిలో ఏది బెస్ట్ అంటే పెరుగులో చక్కెర లేదా ఉప్పు కలిపి తినడం అనేది వ్యక్తుల ఇష్టాలు, అవసరాలపై ఆధారపడి ఉంటుంది. మధుమేహం ఉన్న వ్యక్తులు లేదా బరువుని నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తున్న షుగర్ మిక్స్డ్ చేసిన curd తినకూడదు. బీపీ, హెచ్చుతగ్గులు, కార్డియో ప్రాబ్లమ్స్ ఉన్నవారు సాల్టెడ్ curd తినకూడదు. ఏదేమైనా చక్కెర, ఉప్పు రెండూ మితంగా తీసుకోవాలి. అవసరమైతే ఈ విషయంలో డైటీషియన్ సలహాలు పాటించడం మంచిది.